అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం కొమరిపాలెం టీడీపీ నేత ద్వారంపూడి వెంకటరెడ్డి డీవీఆర్ ఆధ్వర్యంలో యాభై రెండు టన్నుల కలపతో ఇరవై అడుగుల ఎత్తున ఏర్పాటు చేసిన భారీ భోగిమంటను అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, మహాలక్ష్మి దంపతులు వెలిగించి సంక్రాంతి సంబరాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా భారీ భోగిమంటను ఏర్పాటు చేసిన డీవీఆర్ను ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి అభినందించారు. ఈ కార్యక్రమంలో అనపర్తి టీడీపీ ఇన్ఛార్జ్ నల్లమిల్లి మనోజ్ రెడ్డి, సుమేఘ దంపతులు, అనపర్తి ఏఎంసీ అధ్యక్షురాలు జుత్తిగ సూర్యకుమారి, ఎంపీపీ తేతలి సుమ, కాకినాడ ఆత్మ కమిటీ అధ్యక్షుడు రావాడ వెంకటేశ్వరరావు, మాజీ జడ్పీటీసీ పడాల వెంకటరామరెడ్డి, పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి తనయుడు గౌరు జనార్దన్ రెడ్డి, డాక్టర్ నల్లమిల్లి సనాతన, పలువురు అనపర్తి నియోజకవర్గ కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అయం ముహూర్తః శుభముహూర్తమస్తు. అయం ముహూర్తః శుభముహూర్తమస్తు. ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే స్మరామి. అయం ముహూర్తః అయం ముహూర్తః శుభముహూర్తమస్తు.
ద్వారంపూడి వెంకటరెడ్డి గారు అలియాస్ డివిఆర్ గారి ఆధ్వర్యంలో మరి పెద్ద ఎత్తున వారి తాతల దగ్గర నుంచి ఏ విధంగా అయితే నిర్వహిస్తా ఉన్నారో దానికి మించి ఈరోజు ఈ భోగిమంట కార్యక్రమాన్ని మరి గత ఐదు సంవత్సరాలుగా కనీసం ఈ భోగిమంటల్ని వెలిగించడానికి కూడా వారిని ఇబ్బందులు పాలు చేసి, వారిపైన అనేక కేసులు పెట్టి, వారి ఇంటిని కూడా ధ్వంసం చేసి అన్ని రకాలుగా వారిని వేధించినప్పటికీ పార్టీ కోసం ఎల్లప్పుడూ కృషి చేస్తూ ఇక్కడ స్థానికంగా ఉన్న కార్యకర్తలను కాపాడుకుంటూ పార్టీకి అండగా ఉంటూ వారు చేసిన కృషి నిరుపమానమైంది. మరి ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే వారిని గౌరవిస్తూ మొట్టమొదటిగా నీటి సంఘం అధ్యక్షుడిగా వారిని ఎంపిక చేయాలని భావించాం. కానీ వారు ఆ నీటి సంఘంలో వాటా కాకపోవడంతో పిఎసిఎస్ చైర్మన్గా అవకాశం ఇచ్చి వారి నాయకత్వాన్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ అందరి సంఖ్యను కూడా మనం పెంచుకోవాల్సిన అవసరం ఉంది. ఈ గ్రామంలో మరింత బలోపేతం చేసుకోవాల్సిన అవసరం ఉంది. దానికి ఈ భోగి పండుగ నాందిగా మీరందరూ ముందుకు కదలాలి. మరి ఈరోజు ఈ కార్యక్రమంలో ఇంత పెద్ద ఎత్తున తెల్లవారుజాము ఆరు గంటలకే హాజరయ్యే కార్యక్రమాన్ని విజయవంతం చేసిన నాయకులకి, కార్యకర్తలకి అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.